ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్న SAMARDH BHARAT EDUCATIONAL ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ మా ధన్యవాదాలు. ఇప్పటి వరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఎడ్యుకేషన్ ఫీల్డ్లో మనం ఇస్తున్న లేటెస్ట్ న్యూస్ ఇన్ఫర్మేషన్తో పాటు కెరియర్ గైడెన్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్తో పాటు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కానివ్వండి, కార్పొరేట్ స్కాలర్షిప్ సంబంధించిన ఇన్ఫర్మేషన్తో పాటు స్టూడెంట్స్కి ఎంతగానో ఉపయోగపడే ఇంటర్న్షిప్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడాను మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఈరోజు ఈ వీడియోలో ఏపీ ఎంసెట్ వెబ్ ఆప్షన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను అనమాట. మనకు ఏపీ ఎంసెట్ వెబ్ ఆప్షన్స్ అనేది ఇరవై ఎనిమిదో తేదీ మొదలైనది. ఇరవై ఎనిమిదో తేదీ మనకు ఇరవై ఒక్క వేల నూట తొంభై ఎనిమిది మంది విద్యార్థులు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోగా ఇరవై తొమ్మిదో తేదీ ఆ సంఖ్య చాలా వరకు తగ్గింది. ఇరవై వేల కన్నా తక్కువ మంది విద్యార్థులే రెండో రోజు వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారని మాత్రం తెలుస్తుంది. మనకు ఎగ్జాక్ట్ నెంబర్ అఫీషియల్గా రిలీజ్ కాకపోయినా మనకు చాలా వరకు విద్యార్థుల సంఖ్య తగ్గినట్లు తెలుస్తుంది. అంతేకాకుండా మనకు మొదటి రోజు ముప్పై నాలుగు వేల మంది విద్యార్థులు పాస్వర్డ్ జనరేట్ చేసుకోగా రెండో రోజు ఆ సంఖ్య కూడాను భారీగానే తగ్గినట్లయితే తెలుస్తుంది. ఇక్కడ విద్యార్థులు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవటంలో చాలా జాగ్రత్త వహించాల్సిన అంశం ఏంటంటే కొన్ని కాలేజీలు సడన్గా వైదొలగడం లాంటిది ఇది కూడా జరుగుతున్నట్టు తెలుస్తుందన్నమాట. ముఖ్యంగా అనంతపూర్ జిల్లాలో ఆల్రెడీ ఒక కాలేజీ లాస్ట్ మూమెంట్లో వెనదిరగడం జరిగింది. కొన్ని అడ్మిషన్స్ తీసుకున్న తర్వాత ఇలాగా చేయడం జరిగిందనమాట. మేబీ వాళ్ళకి నెంబర్ ఆఫ్ రీజన్స్ ఉండొచ్చు. కాకపోతే విద్యార్థులు మాత్రం కాలేజీలను సెలెక్ట్ చేసుకొని ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు ఆ కాలేజీని ఒక్కసారి ఆ ఫోన్ కాంటాక్ట్ అయినా చేసి ఆ తర్వాత ఆప్షన్ పెట్టుకోవడం మంచిది. అంతేకాకుండా మనకు చిత్తూరు జిల్లాలో ఒక కాలేజీకి, ప్రముఖ కాలేజీకి ఫీజు రీయింబర్స్మెంట్ ఉండదని కూడా అఫీషియల్గా ఎంసెట్ వెబ్సైట్లో కూడా పెట్టడం జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్ కోసం చదువుతున్నారో, ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారానే చదువుతామని ఫిక్స్ అయ్యి ఉన్నారో అలాంటి విద్యార్థులు డెఫినెట్గా ఆ కాలేజెస్ని అప్రోచ్ అయ్యి వాళ్ళ దగ్గర ఫీజు రీయింబర్స్మెంట్ ఫెసిలిటీ ఉందా లేదా అని తెలుసుకొని ఆ తర్వాతే ఆప్షన్స్ పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకోసమంటే ఒకసారి సీట్ అలాట్మెంట్ అయిపోయిన తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ రాదంటే మళ్ళీ ఇబ్బందులు పడాల్సిన అవసరం అనేది విద్యార్థులకి వస్తుంది. అయినా కానీ విద్యార్థులు వీలైనంత వరకు అతి ఎక్కువ కాలేజెస్ ఆప్షన్స్ పెట్టుకోండి, కరెక్ట్ సీక్వెన్స్లో పెట్టుకోండి. అండ్ ముఖ్యంగా మీకు ఏ కాలేజ్ అయితే ఇంట్రెస్ట్ ఉందో ఆ కాలేజీని ఆప్షన్గా పెట్టుకోవడం మాత్రం మిస్ చేయకండి. అది కూడా మొదట్లోనే పెట్టుకోండి. ఎందుకోసమంటే ఈసారి విద్యార్థులకి కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేది భారీగా పెరిగే అవకాశం అనేది ఉంది కాలేజెస్కి. ముఖ్యంగా మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్ లాంటి కోర్సులకి ఏడు వేల నాలుగు వందల ఇరవై నాలుగు సీట్లు అలాట్ చేయడం జరిగిందనమాట. కాబట్టి విద్యార్థులకి కట్ ఆఫ్ ర్యాంక్స్ భారీగానే పెరిగే అవకాశం ఉంది. వాళ్ళు అనుకున్న కాలేజీలో సీట్లు వచ్చే అవకాశం అనేది ఉంది. So thanks for watching SAMARDH BHARAT EDUCATIONAL channel.